పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. మనకి వంటింటి చిట్కాలంటే మొదట గుర్తొచ్చే సీనియర్ ఆయుర్వేదం doctor Madhusudana Sharma గారు అనమాట. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఈసారి చెప్పే చిట్కాలు ఏంటో తెలుసా? మోషన్ ఫ్రీగా అవ్వడానికి కొన్ని చిట్కాలు ఎలా చేయాలో చెప్తారనమాట. ఇప్పుడు అవి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
నేను బాగున్నాను సార్. సార్, ఈసారి వంటింటి చిట్కాలు మీరు మోషన్ ఫ్రీగా అవ్వడానికి తీసుకొచ్చాను చెప్తా అంటున్నారు. ఒక్కసారి మాకు అవేంటో, అవి ఎలా చేసుకోవాలి, ఎప్పుడు వాడాలి చెప్పగలరా డీటెయిల్స్?
తప్పకుండామ్మా. గత కొన్ని వీడియోల్లో కూడా మంచి మంచి చిట్కాలు చెప్పామమ్మా.
అవునవును అవును సార్, చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది.
సో ఫీడ్బ్యాక్ కూడా చాలామంది ఇచ్చారమ్మా.
చాలామంది ఇంకా ఇలాంటివి చాలా చేయండి, ఉపయోగపడుతున్నాయి అంటున్నారు. సో అందుకే ఈసారి కూడా మిమ్మల్ని చిట్కాలు అడగడం జరుగుతుంది.
తప్పకుండామ్మా, అలాంటిది మంచి ఇమ్మీడియట్ రెమెడీ అమ్మా.
అవును
తీసుకున్నటువంటి ఫస్ట్ డోస్ నుంచి రిజల్ట్ ఇచ్చేటువంటి అటువంటి మంచి అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉండేవే చెప్తానమ్మా.
అవును, మళ్ళీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అవునవును అవును sir.
అమ్మా దీనికి కేవలము నాలుగు పదార్థాలతో మంచి మెడిసిన్ తయారు చేసుకోవచ్చమ్మా.
Okay okay
ఎలాగంటే అమ్మా, నేను చేసి కూడా మన ప్రేక్షకులకు చేసి చూపిస్తాను చూడమ్మా.
okay sir.
బాదాం పప్పు పొడి ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir.
అన్నీ మనకు తెలిసినటువంటిమ్మా. బాదాం పప్పు పొడి, బాదాం పప్పుని మెత్తగా పౌడర్ చేసేసమ్మా టెన్ గ్రామ్స్ బాదాం పప్పు పొడి తీసుకోవాలి.
ఒక టెన్ గ్రామ్స్. ఓకే ఓకే
ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ మనం కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ చూపిస్తున్నానమ్మా, చూపిస్తున్నానమ్మా.
అదే సార్, కొంత ఇంగ్రీడియంట్స్ మనము ఆడియన్స్కి చూపించడానికి మనం అర్థమయ్యేలాగా చేస్తున్నాం అనమాట.
ఎస్ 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 అమ్మా, జస్ట్
ఇప్పుడు మీకు అర్థం అవ్వడం కోసమని మన సారు అన్ని చిన్న చిన్న కొంత కొంత క్వాంటిటీ తీసుకొని మీకు ఎలా చేయాలో చూపిస్తున్నారు. మోషన్ ఫ్రీ అవ్వడానికి క్లియర్గా డీటెయిల్గా చూడండి.
సో బాదం పప్పునమ్మా కాస్త వేయిస్తే మరీ మంచిది.
Okay sir.
వేయించేసేసి ఈ విధంగా పౌడర్ చేసేసి ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవచ్చు. అలా కాకపోతే అమ్మా యాజ్ యూజువల్గా ఇలాంటి బాదం పప్పును కూడా కాస్త వేయించేసేసి చల్లారిన తర్వాత కూడా రోట్లో వేసేసి మెత్తగా దంచేసి చేయొచ్చమ్మా, అలాగైనా పర్లేదు అమ్మా.
ఓకే, డన్ చేసుకోవచ్చు. Okay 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 sir.
so ఒక టెన్ గ్రామ్స్. అలాగే రెండవ పదార్థంగా కిస్మిస్ అమ్మా.
Okay sir.
కిస్మిస్ కూడా మనకు సంవత్సరం అంతా ఇళ్లలో ఉంటుంది. అదేవిధంగా సూపర్ మార్కెట్లో కూడా అమ్ముతుంటారమ్మా.
అవునవును.
చాలా స్వీట్గా ఉండేటువంటి ఆహార ద్రవ్యం అమ్మా. సో ఈ కిస్మిస్ కూడా ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలన్నమాట. సో బాదం పప్పు పొడి టెన్ గ్రామ్స్, కిస్మిస్ ఒక టెన్ గ్రామ్స్.
కిస్మిస్ ఒక టెన్ గ్రామ్స్.
అదేవిధంగా
ఇది పటిక బెల్లమా సార్?
మా ఎగ్జాక్ట్లీ అమ్మా, కరెక్ట్ అమ్మా, పటిక బెల్లం అంటారమ్మా. కొన్ని ప్రాంతాల్లో కండ శర్కర అంటారు, కలకండ అంటారు, మిశ్రి అంటారు, నౌబోత్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా.
ఓకే ఓకే సార్, ఒక టెన్ గ్రామ్స్.
సో ఇది కూడా ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలి, టెన్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
అన్నీ టెన్ టెన్ గ్రామ్స్ తీసుకుంటున్నాం మనం.
ఇది ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలి ఏమా.
ఓకే ఓకే.
అదేవిధంగా చివరగమ్మా ఇది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదమ్మా.
ఇది ఏంటి సార్? అవును.
సునాముఖి అంటారమ్మా.
ఓకే ఓకే, అంటే ఏంటి సార్?
సునాముఖి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు క్రితం వరకు పెద్దవాళ్ళని మనం గమనించినట్లయితేమ్మా భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి అద్భుతమైన వైద్యం అమ్మా అది.
అవునా సార్?
పూర్వకాలం మన పెద్దలందరూ కూడా కొంచెం మోషన్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈ సునాముఖి వాడుకునేవాళ్ళమ్మా.
ఓహో,
చారు రూపంలోనూ లేకపోతే పౌడర్ చేసి పౌడర్ చేసేసి
అంటే మామూలు వంటలల్లో కూడా వాడుకోవచ్చు అంటారా సార్ వీటిని?
లేదమ్మా, అంటే చారు ఏదైనా మోషన్ ఫ్రీగా అయ్యేదానికి ఎప్పుడన్నా మోషన్ సరిగ్గా కాకపోతే మన పెద్దలు ఈ సునామీకి ఆకుతో చారులాగా తయారు చేసుకొని వాడేవాళ్ళు.
Okay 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 okay
అదేవిధంగా సునామీకి ఆకు పొడి వాడేవాళ్ళు, నీళ్ళలో కలిపేసి మజ్జిగతో తీసుకోవడం కానీ లేకపోతే <clears throat> వేడి నీళ్ళలో తీసుకోవడం కానీ అలాగే చేసేవాళ్ళమ్మా. సో ఈ సునామీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
okay okay
ఇది మాత్రము ఒక థర్టీ గ్రామ్స్ తీసుకోవాలి తల్లి.
okay sir. Okay sir.
అమ్మా మిగతా పదార్థాలన్నీ మనం టెన్ టెన్ గ్రామ్స్ తీసుకున్నాం కదమ్మా, ఈ థర్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఇది థర్టీ గ్రామ్స్ తీసుకోవాలి.
ఇది ఫార్ములా.
ఓకే ఓకే.
మళ్ళీ ఒకసారి చెప్తాను చూడమ్మా. సో బాదాం పప్పు పొడి ఒక పది గ్రాములు, అదేవిధంగా కిస్మిస్ పది గ్రాములు, పటిక బెల్లం పొడి పది గ్రాములు, సునామీకి పొడి ముప్పై గ్రాములు. ఈ పదార్థాలన్నీ బాగా కలిపేసేయాలమ్మా.
ఓకే సార్. దంచాలి.
చాలా ఈజీ అమ్మా తయారు చేసుకోవడము.
ఓకే
ఒకవేళ ఇలాంటిది కలువం కానీ రోలు కానీ ఉంటే అందులో బాగా మెత్తగా దంచేసేసి మెత్తగా అంతా కలిపేసుకోవచ్చు కలిపేసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మొత్తం మిక్సీలోనే వేసేసుకోవచ్చమ్మా.
ఓకే ఓకే
సో మిక్సీలో వేసేస్తే ఒక్కోసారి పౌడర్ లాగా తయారైపోతుంది. అదే కాకుండా ఒక రోలు కానీ లేకపోతే ఇలాంటి ఏదన్నా ఒక వెజిల్ కానీ ఇలాంటిది ఏదైనా ఉంటేమా, సో సో ఇలాంటి కలువ ఉంటే కనుక మెత్తగా దంచడం వల్ల ముద్ద ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. సో ఔషధం ఎలాగ వాడుకున్నా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
okay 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 okay
so అంతా ఒక్క నిమిషం రెండు నిమిషాలు లేదా మ్యాక్సిమం మూడు నిమిషాల లోపల బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారైపోతుందమ్మా. చూడమ్మా, ఈ విధంగా మొత్తము ఈ నాలుగు పదార్థాలు బాగా కలిసేంత వరకు మెత్తగా నూరేసేయాలమ్మా.
okay ఓకే
ఈ నాలుగు పదార్థాలు బాగా కలిసేంత వరకు మెత్తగా నూరేసేయాలమ్మా. ఏమ్మా
ఓకే సార్. నూరిన తర్వాత
బాగా నూరడం వల్ల ఎటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిందో చూడమ్మా.
Okay sir.
So మనం ఈ నాలుగు పదార్థాలు కలిపేసేసి రోట్లో వేసేసి మెత్తగా దంచడం వల్ల కానీ, కలవంలో వేసేసి మెత్తగా నూరడం వల్ల కానీ ఈ విధంగా చేస్తే ఈ విధంగా తయారవుతుందమ్మా.
ఓకే. ఇటువంటి పదార్థం వస్తుంది. సార్ దీన్ని ఎలా వాడొచ్చు అంటారు సార్? అంటే నేరుగా తినాలా లేకపోతే ఎందులోనైనా కలుపుకోవాలంటారా?
చెప్తాను తల్లి, మంచి ప్రశ్నమ్మా. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
ఓకే.
నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట పడుకుంటప్పుడమ్మా ఇంత ప్రమాణం అంటే ఇంచుమించు ఒక ఫైవ్ గ్రామ్స్ ఈ యొక్క మెడిసిన్ ఏదైతే ఉందో ఈ ఫైవ్ గ్రామ్స్ మెడిసిన్ని నాలుక మీద పెట్టుకొని చప్పరించేసేసి మింగేసేసి వీలైతే ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళు తాగాలమ్మా. అంతే, బ్రహ్మాండమైనటువంటి ఔషధమ్మా.
ఓకే ఓకే. నేరుగానే దాన్ని చప్పరించి తినేసి గోరువెచ్చని నీళ్ళు తాగితే సరిపోతుంది.
నీళ్ళు తాగాలి సరిపోతుందమ్మా.
ఓకే ఓకే సార్.
చాలా టేస్టీగా ఉంటుందమ్మా. బాదాం పప్పు మనం రెగ్యులర్గా వాడేది, పటిక బెల్లం మనం రెగ్యులర్గా వాడేది, తర్వాత కిస్మిస్ రెగ్యులర్గా వాడేది, ఇక్కడ అడిషనల్గా సునామీకి కలిపామా.
అవునవును, కిస్మిస్ రెగ్యులర్గా వాడేది. ఒక్కటి ఒక్కటే కొత్తది.
ఇది కూడా చప్పగా ఉంటుందమ్మా, టేస్ట్ కూడా ఇబ్బంది ఉండదు, చాలా మంచి టేస్టీగా ఉంటుంది, రిజల్ట్ కూడా అట్లే ఉంటుందమ్మా.
ఓకే
సో ఔషధాలు మనకు తెలిసినటువంటివే, పదార్థాలు మనకు అన్నీ తెలిసినటువంటివే, తయారు చేసుకోవడం ఈజీ, వాడుకోవడం ఈజీ, Result కూడా చాలా స్పీడ్గా ఉంటుందమ్మా.
ఓకే సార్. తెలిసినట్లు. Okay okay sir. Okay.
వేసుకున్నటువంటి ఫస్ట్ రోజే, అంటే ఈరోజు మనం నైట్ వేసుకుంటే రేపు మార్నింగే దాని యొక్క ప్రభావం చూపిస్తుందమ్మా, అంత అద్భుతంగా పనిచేస్తుంది.
Okay.
సో ఇవన్నీ నేను చెప్పేసరికి మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చమ్మా, ప్రేక్షకులు కూడా వచ్చేటువంటి డౌట్ మీకు కూడా వచ్చి ఉంటుంది.
అవునవును సార్. అవును.
సో ఇది పెద్దవాళ్ళ డోస్ అమ్మా, సో చిన్నపిల్లలు కూడా ఈ సమస్య ఉంటుంది.
ఓకే.
చిన్నపిల్లలు వాళ్ళ యొక్క వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి ఇందులో హాఫ్ కానీ, వన్ ఫోర్త్ కానీ, వన్ ఎయిత్ కానీ వాడుకోవాలమ్మా.
అవునవును. ఒక పావంత కొంత వేస్తే సరిపోతుంది.
మరి నాలుగైదు నెలలు చిన్నపిల్లలు అనుకోండి మా, ఐదు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు, అలాంటి పిల్లలు అయితే ఎంతో ఒక కంది గింజమైన కానీ, లేకపోతే శనగింజ ప్రమాణం కానీ, ఆ విధంగా చనవాళ్ళు కలిపేసి కానీ, లేకపోతే మామూలు పాలతో కలిపి కానీ, ఇంత తేనెతో రంగరించి కానీ, నీళ్ళతో రంగరించి కానీ ఇవ్వచ్చమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే ఓకే.
ఈ విధంగా ఆ ఔషధం వాడినటువంటి రోజే దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేసినప్పటికీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాదమ్మా.
ఓకే
ఎలాంటి జాగ్రత్తలు అంటే అమ్మా, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలమ్మా.
okay okay
అంటే పీచున్నటువంటి పదార్థం ఎప్పుడైతే మనం బాగా తీసుకోగలుగుతామో అప్పుడు న్యాచురల్గా ఫైబర్ యొక్క ప్రభావం చేత మోషన్ బాగా ఫ్రీగా అవుతుంటుంది.
okay okay.
రెండోది fast food, junk foods, bakery foods, ice creams ఇలాంటి ఫుడ్ ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిదమ్మా. అవాయిడ్ చేస్తే మరీ మరీ మంచిదమ్మా.
అవునవును. అవును. నిజం.
తర్వాత వెజిటబుల్స్, రా వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి బాగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
టయానికి ఆహారం తీసుకుంటుండాలి.
హ్మ్.
వీటికి తోడు కనీసము రోజుకి మూడు నుంచి ఐదు లీటర్ల వరకు నీళ్లు తాగుతుండాలమ్మా.
అవునవును.
అంటే వాళ్ళ యొక్క వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి, సీజన్ను బట్టి, వ్యాధి అవస్థను బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి కనీసం మూడు నుంచి ఐదు లీటర్ల వరకు కొద్ది కొద్ది కొద్దిగా నీళ్లు తాగడం అలవాటు చేసుకోవాలమ్మా.
హ్మ్. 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 అవునవును. అలవాటు చేసి.
సో టయానికి ఆహారం తీసుకుంటుండాలి, టయానికి రెస్ట్ తీసుకుంటుండాలి.
హ్మ్. హ్మ్.
దీని తోడు కనీసం మినిమం రోజు ఒక అరగంట సేపు నడవడం అలవాటు చేసుకోవాలమ్మా. చిన్న వాకింగ్, చిన్నదమ్మా, మరి వేరే మేజర్ ఎక్సర్సైజ్ చేయలేకపోయినా కనీసం ఒక అరగంట సేపు నడవడం రోజు.
అవును. ఓకే. అవునవును. అవునవును. అవును. అవును.
ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఈ యొక్క ఔషధాన్ని కొన్ని కొన్నాళ్ళు వాడి ఆపేసినప్పటికీ మరి ఈ యొక్క ఔషధ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
మనం తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల మరలా మరలా ఈ ఔషధం వాడాల్సినటువంటి అవసరం కూడా రాదమ్మా.
ఓకే.
సో కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన మహర్షులు చెప్పినట్టు, సో సయా టయానికి ఎప్పుడైతే మనకు మోషన్ ఫ్రీగా అవుతుందో మన ఆరోగ్యం కూడా కుదరబడుతుందమ్మా.
హ్మ్. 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 అవును సార్. సార్, చివరిగా ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, దీన్ని ఒకేసారి చేసుకున్నాక ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చు అంటారు సార్?
చాలా చాలా మంచి ప్రశ్నమ్మా. ఇప్పుడు మనం చెప్పినటువంటి క్వాంటిటీలో తయారు చేసుకున్నటువంటి ఔషధమమ్మా, ఇప్పుడు రోజుకు ఐదు గ్రాముల ఔషధం వాడమని చెప్పాము కదా.
హ్మ్. అవునవును.
ఐదు గ్రాములు అంటే మనకి సిక్స్టీ గ్రామ్స్ ఔషధం తయారైందమ్మా.
హ్మ్.
సో రోజు ఐదు గ్రాములు అంటే ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు వస్తుందమ్మా?
హ్మ్.
కౌంట్ చేయండి.
ఐదు గ్రాములు అంటే ఫైవ్ పన్నెండు పన్నెండు రోజులు వస్తుంది ఒక నెలలో.
పన్నెండు పన్నెండు రోజులు వస్తుంది కదమ్మా. సో పన్నెండు రోజులు వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో అవసరాన్ని బట్టి మనం ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఎక్కువ ప్రమాణం కూడా తయారు చేసుకోవచ్చు.
అవునవును.
కానీ వీలైనంత వరకు అమ్మా ఒక వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ మెడిసిన్ ఒకవేళ అయిపోతే అంతవరకు తయారు చేసుకుని వాడుకుంటుండడం మంచిదమ్మా.
హ్మ్. ఓకే. మరి ఎక్కువ నెలలు కాకుండా.
ఎందుకంటే కాకుండా ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును.
వీలైనంత వరకు ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోగలిగితే రిజల్ట్స్ బాగుంటాయి.
చేసుకుంటే మంచిది. అప్పటికి కాదంటే ఒక నెల, రెండు నెలలు అయితే ఇంకా కొంచెం బెటర్.
మంచి తల్లి. మ్యాక్సిమం టూ మంత్స్ కంటే కూడా అవసరం ఉండదమ్మా.
అవును. మించకూడదు.
కాబట్టి యాక్చువల్గా ఏంటంటే మెడిసిన్ పనిచేస్తుంది కానీ ఔషధ విలువ క్రమక్రమంగా తగ్గిపోతాయమ్మా.
హ్మ్.
సో కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు ఎంత ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోగలిగితే అంత మంచిదమ్మా.
హ్మ్. చూసారు కదా, ఇటువంటి మరిన్ని చిట్కాల కోసం మన ఆయుర్వేదాన్ని చూస్తూనే ఉండండి.